విమానాశ్రయం. విమాన ప్లస్ ఆశ్రయం, ఆ ప్లస్ ఆ సవర్ణ దీర్ఘ సంధి. జ్ఞాపకముండడం, జ్ఞాపకము ప్లస్ ఉండడం, జ్ఞాపకము ఊ ప్లస్ ఉ ఉత్వసంధి. శరీరాకృతి, శరీర ప్లస్ ఆకృతి, శరీర ఆ ప్లస్ ఆ సవర్ణ దీర్ఘ సంధి. మహోన్నత, మహా ప్లస్ ఉన్నత, ఆ ప్లస్ ఉ గుణసంధి. జీవితాన్నంత, జీవితాన్నంత, జీవితాన్ని ఈ ప్లస్ అంత, జీవితాన్ని ఈ ప్లస్ అంత ఉత్వసంధి, ఈ ప్లస్ ఆ ఉత్వసంధి. చెప్పినప్పటికీ, చెప్పిన ఆ ప్లస్ అప్పటికి ఆ, ఫస్ట్ అనే వచ్చింది, ఆ ప్లస్ ఆ. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి ఇక్కడ విమాన ఆ ప్లస్ సెకండ్ ఆ, ఇక్కడ దీర్ఘం వస్తుంది, విమానాశ్రయం. ఇప్పుడు చెప్పినప్పటికీ, చెప్పిన ఆ ప్లస్ ఆ అని ఫస్ట్ అయినా మళ్ళీ దీర్ఘం రాలేదు, అత్వసంధి. ఒక్కొక్కప్పుడు, ఒక ప్లస్ ఒక అమెడ్రిత సంధి, సేమ్ ఒక ప్లస్ ఒక అమెడ్రిత సంధి.